అలాగే లోకేష్ వచ్చి ఆయన పాపం మతపెట్టేశారు ఎన్టీ రామారావు గారు పైన పెట్టబడతారు ఎంత పెట్టండి పక్క పెట్టండి వచ్చి కాదు చంద్రబాబు నాయుడు గారు రెస్ట్ తీసుకోమంటారు ఆయన కుక్కోలో పోటీ చేయటం కాదు చంద్రబాబు నాయుడు గారికి రెస్ట్ ఇవ్వండి అని చెప్పి కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి కుర్చీ కూడా మూసేసారు ఇది చాలా స్పష్టమవుతుంది మనం చేస్తాం నిన్నే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని బుద్ధుడు ముసలోడు అన్నా అంటారు దానికి ఎంత కోపం వచ్చింది లోకేష్ బాబుకి కోపం వచ్చి నేను చాలా ఇష్టం మాట్లాడారు భువనేశ్వరి గారు కూడా ఇవాళ్ళేమన్నారు ఇవాడైపోయాడు ఇక రెస్ట్ తీసుకుంటాడు నేను పోటీ చేయాల్సింది అంటే వాళ్ళ పార్టీ వ్యవహారం వాళ్ళ కుటుంబ వ్యవహారం మొత్తం ఇద్దరికీ రెస్ట్ ఇచ్చి ఎవరికి బాబు కొడుకులకి ఇద్దరికీ రెస్ట్ ఇచ్చి నందమూరి తారక రామారావు గారు కుమార్తె కుప్పంలో పోటీ చేయమని ఎవరు పోటీ చేసినా శ్రీమద్ రమారమణ గోవిందే కుప్పంలో ఓడిపోవటం ఖాయం కుప్పానికి చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు లేదు సుదీర్ఘ కాలం శాసనసభ్యుడిగా పోటీ చేసి జరిపొందిన కుప్పానికి నీళ్ళు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో త్వరలో నీళ్ళు ఇవ్వబోతున్నాం కుప్పానికి కాబట్టి కుప్పంలో కూడా ప్రజాదరణ కోల్పోయినటువంటిది చంద్రబాబు నాయుడు గారి కుటుంబం కాబట్టి అక్కడ కూడా చేయరు మడత వెయ్యవలసిందే కుప్పంలో గెలిచే పరిస్థితి తెలుగుదేశానికి లేదు రాష్ట్రంలో ఎక్కడ గెలిచే పరిస్థితి లేదు మంచి కామెంటే నేనేం కాదు అనుకున్నాను మహేశ్వరి గారు వచ్చి నందమూరి వంశత్సరాలు ఆయన వచ్చి చంద్రబాబు నాయుడు గారిని అర్శించుకొని ఆయన పోటీ చేసి ఆయనకే ఓటమి తప్పదని ఈ చెప్పలేదు